నమస్కారం అండి, నా పేరు doctor N Pavan Kumar. Acute appendicitis చిన్నపిల్లల్లో రావచ్చా? ఈ అక్యూట్ అపెండిసైటిస్ ని తెలుగులో ఇరవై నాలుగు గంటల పేగు నొప్పి అని కూడా అంటూ ఉంటారు. ఎస్, చిన్నపిల్లల్లో అక్యూట్ అపెండిసైటిస్ రావచ్చు. వస్తే వాళ్ళకి ఏం సూచనలు ఉంటాయి? పిల్లలకి అక్యూట్ అపెండిసైటిస్ వచ్చినప్పుడు రైట్ కింద భాగంలో, పొట్ట కింద భాగంలో బాగా నొప్పి, వాంతులు, జ్వరము ఇలాంటి సూచనలు కనబడతాయి. అలా కనుక ఉంటే వాళ్ళకి స్కాన్ తీయించుకొని అపెండిసైటిస్ ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. ఒకవేళ అపెండిక్స్ ఉంటే ఎంత త్వరగా వాళ్ళకి లాప్రోస్కోపీ ద్వారా ఆపరేషన్ చేయించుకుంటే పిల్లలు అంత తొందరగా రికవర్ అవుతారు, వేరే చీముగడ్డలు ఫామ్ అయ్యే ప్రమాదం ఉండకుండా ఉంటుంది. ఇటీవల రెండు వారాల్లో నేను రెండు కేసులు చేశాను. అవి ఏంటి అంటే రేర్గా ఉంది, అందుకనే దీని గురించి డిస్కస్ చేస్తున్నాను. అపెండిసైటిస్ ఎవరైనా చేస్తారు, కానీ రేర్ అపెండిక్స్ ఎక్కడెక్కడ పగులుతుంది అన్నది ఈ రెండు కేసుల్లో చూసాను. ఒక బాబు టెన్ ఇయర్స్ ఓల్డ్ మేల్ మగపిల్లోడు పొట్ట నొప్పితో వచ్చాడు. మూడు రోజుల నుంచి అతనికి నొప్పి ఉంది, వాంతులు ఉన్నాయి, హై గ్రేడ్ ఫీవర్ ఉంది. అల్ట్రాసౌండ్ చేసుకొని చూస్తే ఆ అపెండిక్స్ కనపడలేదు స్కాన్లో, కానీ రైట్ సైడ్ పెల్విక్ భాగంలో బాగా చీమ్ చేరుకుంది. సో మేము లాప్రోస్కోపీ ద్వారా లోపలికి వెళ్తే ఆ బాబు అపెండిక్స్ ఇంగ్వైనల్ కెనాల్ అంటే గజ్జల భాగంలోకి దూసుకొని వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయింది. అపెండిక్స్ కింద భాగం పొట్టలో పగిలి బాగా చీమ్ చేరుకుంది. సో ఆ బాబుకి లాప్రోస్కోపీ ద్వారా ఆపరేషన్ చేయడం జరిగింది. అపెండిక్స్ బయటికి తీసి అపెండిసెక్టమీ చేశాము. పోస్ట్ ఆపరేటివ్ రెండో రోజు తను రికవర్ అయ్యాడు, మంచిగా ఇంటికి వెళ్ళాడు. ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ కూడా అపెండిక్స్ లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. అలాగే ఇంకో బాబు పన్నెండేళ్ల బాబు పొట్ట నొప్పితో బాధపడుతూ వచ్చాడు. స్కాన్ తీస్తే అతనికి కూడా బాగా చీమ్ చేరుకొని ఉంది పొట్టలో. ఆ లాప్రోస్కోపీ ద్వారా వెళ్ళి లోపలికి చూస్తే అపెండిక్స్ రైట్ కింద భాగంలో లేదు, లివర్ కింద పగిలి అక్కడ చీమ్ చేరుకుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ రీజన్లో కూడా పేగు అపెండిక్స్ ఉండటము, అది పగలటము, చీమ్ చేరుకోవటం ప్రమాదం ఉంటుంది. సో ఆ బాబుకు కూడా లాప్రోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్ చేశాము, అతను కూడా రెండో రోజు రికవర్ అయ్యాడు. సో అపెండిక్స్ పిల్లల్లో వస్తుంది కామన్ గా, దానికి ఆపరేషన్ చేయించుకోవాలి కంపల్సరీగా. అలాగే పిల్లలు కూడా తొందరగా రికవర్ అవుతారు, ఏం ప్రమాదం లేకుండా చీమ్ పట్టకుండా వెళ్తుంటారు. ఇలా చీమ్ పట్టక ముందే ఆపరేషన్ చేస్తే ఇంకా తొందరగా పిల్లలు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఏ పిల్లవాడికైనా పొట్ట నొప్పి ఉంటే అది కనుక మందులతో తగ్గకపోతే అపెండిక్స్ ఉందా లేదా అని ఒకసారి డాక్టర్ని కలిసి నిర్ధారించుకోవాలి.